Hi hello friends, welcome to G V local farming. ఈరోజైతే నేను ఒక విషయం చెప్దాం అనుకున్నాను. ఏంటంటే మన కొత్తగా వైరస్ వచ్చింది కదా, ఇప్పుడు బాయిలర్ కోళ్ళకి నెక్స్ట్ మేకలకి అన్నిటికి కూడా వచ్చింది. కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి ప్రతి ఒక్కరు కూడా, నష్టమై నష్టపోవద్దు ఎవరు కూడా, ఓకేనా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మన ఫామ్ విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఈరోజు వరకు అయితే మన కోళ్ళు అనేవి చాలా బాగున్నాయి ప్రస్తుతానికైతే. మనం నూట ఇరవై కోళ్ళు తెచ్చాం కదా, మొత్తం అన్ని కలెక్ట్ చేసి నూట ఇరవై కోళ్ళు తెచ్చాం కదా. నూట ఇరవై కోళ్ళు ఒక నాలుగు కోళ్ళు అయితే చనిపోవడం జరిగింది. చిన్న డిసీజ్ రాగానే బయటకు తీసి అవి వేరే దగ్గర పెట్టి మెడిసిన్ ఉన్నా సరే ఓ రెండు రికవర్ అయ్యాయి, ఒక నాలుగు చనిపోయాయి. పర్వాలేదు, అలాగా మనం ప్రతిదీ చూసుకోవాలి. అలాగే ఈరోజు వచ్చేసరికి అయితే చూడండి, ఈ సార్ ఉన్నారు కదా, ఈ సార్ని
మన కోళ్ళన్నీ అయితే చాలా బాగుండడం అయితే జరిగింది. అయితే అసలు ఈ పాయింట్కి వచ్చేసరికి అయితే మన కొత్తగా వైరస్ అనేది నాటుకోళ్ళకి అనేది వచ్చింది. అది వైరస్ ఏంటో అర్థం కావట్లేదు. అదైతే బాయిలర్ కోళ్ళ నుంచి మన నాటుకోళ్ళకి అనేది వచ్చింది. యాక్చువల్గా అయితే నా నాటుకోళ్ళు సర్వసాధారణంగా వైరస్ తట్టుకుంటాయి, కాకపోతే చనిపోతున్నాయి అన్నమాట. అది ఎందుకని తెలీదు. రీసెంట్గా నేనైతే సంతకి వెళ్ళడం జరిగింది. సంతలో చాలా కోళ్ళు డిసీజ్ వచ్చి రావటం వల్ల మొత్తం అన్నీ కూడా అన్నీ డల్గా అయిపోయాయి. దానివల్ల నాటుకోడికి కాస్ట్ అనేది చాలా తగ్గిపోయింది. ఈ సిచ్యువేషన్లో ఎవరు కూడా సంతలకి మాత్రం పట్టుకొని వెళ్ళకండి. కోళ్ళు అవినా డిసీజెస్ వస్తున్నాయి. ఒకవేళ పట్టుకెళ్ళి అమ్మేసుకోండి, మళ్ళీ తిరిగి అవి ఇంటికి తెచ్చి ప్రతి ఇంటికి తెచ్చుకొని మీరైతే ఇబ్బంది పడొద్దు. ప్రతి కోడి ఏ కోడికి కూడా సంతలోనైతే ఏ కోడికి బాగాలేదు, డిసీజ్ అయితే వచ్చాయి. మీరు వెళ్ళి సంతకెళ్ళి తెచ్చుకొని మళ్ళీ మన ఫామ్లో లేదా ఇంటి దగ్గర పెట్టుకుంటే మీతో పాటు పక్కనున్న కోళ్ళు అవన్నిటికి కూడా డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ పట్టుకెళ్ళేట్టయితే తక్కువ ఎక్కువ ఎంతకు అంత అమ్మేయండి ఏదో విధంగా, ఓకేనా? మీరు అందరూ మర్చిపోవద్దు. మన ఫామ్ విషయానికి వచ్చినట్టయితే ప్రతి కోడి బాగానే ఉంది.
ఈ రోజుకి వచ్చి చాలా బాగానే ఉన్నాయి. కోళ్ళు అయితే మంచి యాక్టివ్గా ఉన్నాయి. అలాగే మొన్న వర్షాలు పడేటప్పుడు మట్టు కొద్దిగా ఇబ్బందిగా ఉండేది, కానీ ఇప్పుడైతే చాలా బాగానే ఉన్నాయి. పది కూడా యాక్టివ్గానే ఉన్నాయి.
ఓకే, అలాగే ప్రతి కోడిని ఎవరిని కూడా ఫామ్లోకి అయితే రానివ్వకండి. అలాగే మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళి వెంటనే ఫామ్లోకి వచ్చి దూరిపోవడం అది చేయకండి. మీ కోళ్ళు మీరే డిసీజ్ వచ్చినట్టు చేసుకుంటారు, మీ నష్టాన్ని మీరే తెచ్చుకున్నట్టు అవుతుంది, ఓకేనా?
ప్రతి కోడిని కూడా కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఏ కోడైనా కొంచెం డల్గా అనిపించినా ఏమనిపించినా సరే పక్కకైతే పెట్టండి, ఓకేనా? ఎవరు కూడా నెగ్లెక్ట్ అయితే చేయకండి. అలాగే పసుపు నీళ్ళు అనేది నార్మల్గా పసుపు నీళ్ళు ఇవన్నీ కూడా స్ప్రే చేసుకోవడం అది చేయండి. మినిమం మినిమం మెడిసిన్స్ అయితే యూజ్ చేయండి. ఇప్పుడు గొరక వచ్చినా సరే ఇప్పుడు మెడికల్ షాప్లో దొరుకుతున్నాయి కదా గొరకని ఇవన్నీ, అవన్నీ కూడా మినిమం మెడిసిన్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకోండి.
ఇవి
కోడి డల్ అయిందంటే మనం ఏం చేయలేము. కోడి డల్ అయిన కోడి డల్ అయిన తర్వాత నువ్వు ఎంత పట్టినా కానీ అవి అయితే ఎందుకు పనికిరాలేదు. నువ్వు వే అది ఎలాగంటే వస్తుంది, అలాగా కోడి తిరుగుతూ తిరుగుతూ డల్ అయిపోయి అలా పడిపోయి అయిపోతుంది అనమాట. ఇప్పుడు సంతలోకి వచ్చిన ప్రతి కోడి అలాగే ఉంది. వాటితో పాటు మంచి కోళ్ళు కూడా డిసీజ్ వచ్చేస్తున్నాయి. ఇదంతా గాల్లో వైరస్ టైప్లో వచ్చేసింది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంచడం మంచిది. అలాగే ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఎప్పటికప్పుడు చూసుకోండి. ఆ దొడ్లు అన్నీ, దొడ్లో ఉన్న కోడి ఇప్పుడు నైట్ టైము చేరుతాయి కదా, అవన్నీ కూడా నీట్గా చేసుకోండి. ప్రతి కోడిని కూడా కొద్దిగా అబ్జర్వ్ చేసి ఏ కోడికి డిసీజ్ వచ్చినా సరే దాన్ని పక్కకైతే పెట్టేసి దాన్ని మెడిసిన్ అనేది ఇవ్వండి. అంతేకాని అన్నిటితో కలిపి అయితే ఉంచకండి. ఒక కోడి వల్ల ప్రతి కోడి కూడా చనిపోయే అవకాశం ఉంది. వైరస్ ఆ టైప్లో ఉంది. అది చిన్న కోడికి పెద్ద కోడికి అని కాదు, ఏ కోడి అయినా సరే చనిపోద్ది. మీకు తెలిసిన విషయమే, మళ్ళీ చెప్తున్నాను అనేసి అనుకోకండి. కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మేతలు వేసేటప్పుడు కొంచెం తవుడు ఇది పెట్టినట్టయితే కొద్దిగా ఉడకబెట్టి పెట్టండి. ఎందుకంటే కోడి తినడానికి కూడా బేగా అరుగుదల బాగుంటుంది. ఇటువంటి టైంలో ఒకవేళ అరగకపోయినా మనం అదే ఇప్పుడు ఫుడ్ అరగకపోయి అది తిరగలేకపోయినా మనం ఏమనుకుంటాం, అందుకే చనిపోయింది అనేసి మనం అయితే అనుకుంటాం. ఎవరు కూడా మర్చిపోద్దు. అటువంటి చిన్న చిన్న డిసీజులు రాకుండా ఉన్నట్టయితే మన టెన్షన్ కూడా అంతలా ఉండదు. కొద్దిగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన కోడి అయితే మన దగ్గర ఉంటుంది, మనకంత ఏంటి లేదు, మనం ముందుకైతే వెళ్ళిపోదాం. అలాగే రేట్లు కూడా చాలా తగ్గిపోయాయి, బాయిలేరు కోళ్ళ ఉన్నాయి.
పాపం అది ఏం చేస్తుందా నీకు, ప్రతిసారి కొడుతూనే ఉంటావు దాన్ని. అదే మన ఫామ్కి జెడ్ ప్లస్ కేటగిరీ ఏంటి, అర్థమైందా?
నేనైతే యాక్చువల్ సంతకైతే నేనైతే కోళ్ళు పట్టుకెళ్ళడం జరిగింది. నేను మొత్తం కోళ్ళు వచ్చేసరికి ఒక ట్వంటీ ఇరవై వేలకు పట్టుకెళ్ళాను. నేనైతే మొత్తం అన్నీ ఫస్ట్ నేను మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోయాను కాబట్టి సేల్ అయితే అయిపోయాయి. నాకైతే బాగానే ఉంది. నేనైతే పట్టుకెళ్ళి ఏవి కూడా తేలేదు. కొన్ని ఒక ఐదారు అయితే తక్కువగా ఇచ్చాను, అవన్నీ చెప్తాను. కాకపోతే ఇప్పుడైతే కొద్దిగా డిసీజ్ వచ్చే అవకాశం ఉంది కదా, ఎవరు కూడా డైరెక్ట్గా వచ్చి కన్నా ఇంటి దగ్గర బట్టలు అవి చేంజ్ చేసుకొని నీట్గా వెళ్ళండి. ఎందుకంటే మన సేఫ్టీ మనం చూసుకుంటేనే కదా మన కోళ్ళు కూడా సేఫ్టీగా ఉంటాయి. కొద్దిగా ఇలాంటి చిన్న చిన్న విషయాలు అయితే పాటించండి. మళ్ళీ ఇంకొకటి ఏంటి, ఇప్పుడు గాబులు ఉన్నాయి కదా, గాబులు ఎవరు వీళ్ళకి ఫామ్లు ఉన్నట్టయితే గాబుల్లోనే ఉంచండి పిల్లల్ని, కోళ్ళని. ఒక రెండు మూడు కోళ్ళు ఒక లైన్లో ఉన్నవి అనేసి అవి నీట్గా మనం అలాంటివి గాబులు ఉంచడం వల్ల సేఫ్గా అయితే ఉంటాయి. బయటికి రాకుండా గాబులో నుంచి గాబు క్లీన్ చేసుకొని అటువంటి పనులన్నీ చేసినట్టయితే మన కోళ్ళు డిసీజ్ వచ్చే అవకాశం అయితే ఉండదు. మీకు తెలిసిన విషయమే, కాకపోతే ఇలా చెప్తున్నాను ఏమనుకోకండి. ఇలా చిన్న చిన్న విషయాలు చెప్పుకుంటే తెలుస్తాయనేసి చెప్తున్నాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు మన ఛానల్లో. ఇలాంటి కొన్ని వీడియో ఇలాంటి సరికొన్ని వీడియోలు మీకు మన వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇంకొకటి ఏంటంటే మనం డిసీజ్ రాకుండా డైలీ యూజ్ చేస్తాం కదా పౌడర్ అది. నెక్స్ట్ బెల్లం బెల్లం వాటర్, పులుపు పులుపు చింతపండు రసం ఉంది, అవన్నీ మిక్స్ చేసి మనం ఒక వాటర్లో మిక్స్ చేసి పెట్టినట్టయితే అవి తాగినా కానీ కొంచెం డిసీజెస్ వచ్చినా కానీ కాపాడే అవకాశం అయితే ఉంది. పులుపుని అనేది వేసుకున్నట్టయితే కొంచెం ఆగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు కూడా మర్చిపోవద్దు. ఓకే, thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?